ఫ్రెండ్స్, ఇవాళ మనం తలకాయ ఎలా కాలుస్తారు, కాళ్ళు ఎలా కాలుస్తారు, వాటిని ఎలా పీసెస్ ముక్కలుగా కొడతారు, ఆ వీడియో మీకు చూపిస్తాను. ఇవాళ మా నానమ్మది దినం అన్నమాట. వాటికి సంబంధించి పోతులు కొట్టారు, అందుకని నేను ఈ వీడియో చూపించగలుగుతున్నాను. అది మీకు చూపిస్తాను. నేను కనిపించను, అవన్నీ కనిపిస్తాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, అది అలా కాలుస్తున్నారు తలకాయ. అది పోతు తలకాయ. చూడండి, ఇలా తలకాయని కాలుస్తూ వీడియో తీస్తారు. గ్యాస్ మీద నీట్గా కాల్చి అదంతా శుభ్రం చేస్తారు. శుభ్రం చేసిన తర్వాత నేను మీకు ఇదనేది చూపిస్తాను. నేను మైక్ తెచ్చుకోలేదు, అక్కడే ఉంది. వీడియో పెడతానని అనుకోలేదు. కొంచెం క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. తర్వాత దీన్ని శుభ్రం చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవేమో కాళ్ళు కాళ్ళు కాల్చి క్లీన్ చేసేసేసారు. ఈ అన్నయ్యని ఎప్పటి నుంచో బతిలాడుతుంటే ఇప్పుడు కువ్వు అన్నాడు అనమాట.
ఎనభై
పొద్దున్న చీకటి నుంచి అడుగుతున్నాను, ఈ వీడియో తీస్తానన్నా వీడియో తీస్తానన్నా అని, ఒప్పుకోలేదు. ఇప్పుడు చాలా నీట్గా నీట్గా చేస్తున్నాము. అదిగో చూడండి కాళ్ళు ఎలా కొడుతున్నాడు అన్నయ్య. చాలా అంటే చాలా నీట్గా చేసాడండి, చాలా శుభ్రంగా చేసాడు. కాళ్ళు కూడా చూడండి, పొద్దున్నుంచి బతిలాడితే ఇప్పుడు తీసుకోమ్మా అని అన్నాడు. నా మీ మా చూడండి అంకుల్, ఇది ఈ అంకులేను తలకాయ కాల్చేది.
నేను ఏంటని చెప్పు.
ఇది హెయిర్ హెడ్ కాదన్నదే మేక గొర్రెపోతు తలకాయ అండి. దాన్ని ఇది ఈ అంకుల్ కాలుస్తున్నాడు. ఎలా చేస్తారన్నా దాన్ని అంకుల్? బాగా క్లీన్ చేయాలా?
ఇంకా కడగాలమ్మా.
బాగా కాలవాలి, లేదంటే వాసన వచ్చేసిద్దా?
వాసన రాదు, బొచ్చు వచ్చి బొచ్చు ఉంటుంది.
వచ్చుండిద్ది.
ఇంకా కాలితే శుభ్రంగా ఉంటుంది.
శుభ్రంగా ఉండిద్ది. ఎంతసేపు పట్టిద్ది ఒక్కటి చేయటానికి?
పావు గంట బట్టి పావు గంట బట్టి
ఒక గంట, ఓ పావు గంట పట్టిద్ది. చూడండి, ఇటు చూడండి. ఎక్కడ మీ షాప్? ఎక్కడ?
చెరుగుపల్లి
చెరుగుపల్లి దగ్గర. ఎక్కడ? మన కాదర్ఖాన్ సెంటర్ ఎదురు.
కాదర్ఖాన్ సెంటర్ ఎదురు.
చూడండి, మీరు ఈ వీడియో వీళ్ళ దగ్గర తీసుకోవాలంటే ఫ్రెష్గా ఉండిద్ది, చక్కగా నీట్గా కా కాల్చి మనకు ముక్కలు కొట్టించి ఇస్తారనమాట. ఏ ఏ టైంలో దొరికిద్ది మన దగ్గర?
మాకు ఆదివారం గురువారం పొద్దున పూటే.
ఆదివారము గురువారం పొద్దున పూటాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇవేమో కాళ్ళు. ఈ అన్నయ్యని రాత్రి నుంచి బతిలాడుతుంటే ఇప్పుడు ఓకే అన్నాడు. చెప్పన్నా,
అంతా ఆయనేనమ్మా, మాదేం లేదు.
అంత ఆయనేలే. ఇంత మంచిగా కొడుతున్నారు, ఇంత నీట్గా చేసిస్తున్నారు. ఏ టైంలో దొరికిద్ది మనకిది?
గురువారం ఆదివారం
గురువారం ఆదివారం ఓన్లీ పొద్దున పూటాలే. చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచిగా నీట్గా దొరకాలంటే మీకు ఇంకెక్కడా దొరకదు. ఓన్లీ చెరుకుపల్లిలో కాదరకాను.
అది బొలుసులపాలెం వెళ్ళే రోడ్డు, బొలుసులపాలెం వెళ్ళే రోడ్డు.
ఏ ఊరు? బొలుసులపాలెం వెళ్ళే రోడ్లో దొరికిద్దండి ఇది. గురువారం ఆదివారం మాత్రమే. నాకైతే బాగా నచ్చిందండి అసలు. ఇదిగోండి కాళ్ళు చూడండి, దాని మీద జుట్టు కానీ ఎంటుకలు కానీ ఏమీ లేవు. చక్కగా కొట్టాడు, నీట్గా చేస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, ఈ అంకులు ఎలా కాలుస్తున్నాడో, ఎలా నీట్గా క్లీన్ చేస్తున్నాడో చూడండి. గుర్తు పెట్టుకోండి ఈ అంకుల్ని. వీళ్ళ షాప్కి వెళ్ళండి, బాగా మంచిగా అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసిస్తారు. నిలవ ఉండదు మళ్ళీ ఇది. నిలవ ఉండి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి అమ్మే మాటలు ఏమి లేవు.
అంత లేదమ్మా,
ఓన్లీ ఒక గంట తాగితే ఉండదంట, మళ్ళీ గంటకే అయిపోయిద్ది అంటున్నారు.
ఆ ఫ్రిడ్జ్లో పెట్టేది అసలు లేదు.
లేదు, చక్కగా అప్పటికప్పుడే కాలటం.
ఇప్పుడప్పుడే
దీనికోసం క్యూలో క్యూలో ఉంటారంటండి. ఇది మేక తలకాయ అండి. మళ్ళీ మధ్యలో ఎవరన్నా చూస్తున్నారేమోనని నేను చెప్తున్నాను. వీళ్ళకి అలవాటు అయిపోయింది, వేడి మీదే పట్టుకుంటున్నారు. అది కాలుతుంది అయినా సరే పట్టుకుంటున్నాడు ఈ అంకులు. అలవాటు వీళ్ళకి. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అంకులు?
నేను ఏడెనిమిది సంవత్సరాలు చేస్తాను.
ఏడెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎన్ని పోట్లను కోస్తారు ఆదివారము గురువారము?
ఒక ఇరవై కొత్తాం.
ఇరవై కోస్తారు. ఇరవై అయిపోతాయి ఓన్లీ పొద్దున పూటాలకే, మళ్ళీ సాయంత్రం దాకా ఉండవు.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు అయిపోతుంది.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఇరవై పోతులు కోస్తాడంటే ఇరవై పోతులు మధ్యాహ్నానికల్లా పన్నెండింటికల్లా అయిపోతాయి అంట. తలకాయ మాంసంతో సహా నేను చెప్తుంది.
ఏముండదు అసలు.
చూడండి, అలా అక్కడ అలా కాల్చిన తర్వాత నెక్స్ట్ ఇది ఇలా నీళ్ళలో వేస్తారు. నీళ్ళలో వేసి మనం అంటులు తోమే పీస్ ఉండిద్ది కదా, దాన్ని పెట్టి రుద్దుతున్నారు. చూడండి ఎంత క్లీన్గా, అసలు ఎంత అంటే ఎంత క్లీన్గా చేస్తున్నాడో చూడండి.
ఆవిడ కూడా ఆవిడ కూడా ఆవిడ కూడా
చాలా అంటే చాలా నీట్గా నీట్గా చేస్తున్నాడు. ఇదిగోండి మా నాన్న తీయొద్దు. చూడండి ఎంత క్లీన్గా చేస్తున్నాడో, నీట్గా చేస్తున్నాడు. వీటి నాలుగైదు సార్లు కడిగి మళ్ళీ కాల్చి కొడతారు, అంతేనా? చూడండి ఎంత అసలు దాని మీద ఉండే ఆ జుట్టు అది అంత ఏమీ లేదండి. చాలా అంటే చాలా నీట్గా చేస్తున్నారు. గురువారం ఆదివారమేనా అంటండి వీళ్ళ షాపు దగ్గర. పన్నెండింటికల్లా అయిపోయిద్దంట. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఈ అన్నయ్య దగ్గరకే వెళ్ళాలి.
అవును.
సబ్స్క్రైబర్స్ మన చెరుకుపల్లిలో ఉండే వాళ్ళందరూ ఈ అన్నయ్య షాప్కి వెళ్ళి కొనుక్కోవాలి. అంత బాగా మంచిగా దొరికేటప్పుడు కొనుక్కోవటానికి ఏముందిలేండి, మనం ఈజీగానే కొనుక్కుంటాం వెళ్ళి. అడ్రస్సే తెలియాలి మనకి. ఇంకోసారి చూడండి ఎంత క్లీన్గా అసలు ఎంత చక్కగా కాలుస్తున్నాడో. ఒక్కొక్కళ్ళు కాలుస్తే అసలు బాగోదండి. కొంతమంది కాలుస్తారు గెడ్డేసి అది ఇది అని చెత్త చెత్తగా, అసలేం బాగోదు. ఈయన అసలు యాభై సంవత్సరాల నుంచి చేస్తున్నాడంటే మరి అర్థం చేసుకోవాలి మనమే, ఎంత నీట్గా చేస్తున్నాడో చూడండి. ఇప్పుడు ఈ తలకాయ కొడతారండి, క్లీన్ చేశారు కదా, దాన్ని ముక్కలు ముక్కలుగా కొడుతున్నారు. మీరు చూడండి, కత్తి పొదును పెడుతున్నారు. చూడండి కల్ తలకాయని ఎలా కొడుతున్నారు.
చూడండి తలకాయ, అమ్మో ఎంత స్ట్రాంగ్గా ఉంది కదన్నా, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. అటు వచ్చి తినలేకపోతే ఇబ్బందిగా ఉంది మీకు ఇటు.
ఆ బ్రెయిన్
ఏదేది అన్న చూపించు చేతులు పెట్టి.
ఏంటినా
బ్రెయిన్ చూడండి ఎలా ఉందో.
ఎందుకు కవర్ తీసుకురాబో.
అందరూ
కూర్చోండి, కుర్చీ పట్టుకెళ్ళినా తీసేవాళ్ళు ఊరికి అమ్మ పత్తాక.
అబ్బాబ్బాబ్బా మా నాన్న గోల అయిపోయింది. చూడండి ఎంత నీట్గా పీసెస్ కొడుతున్నాడో చూడండి. మొక్క చెక్కు చెదరతలేదు, నీట్గా ఉంది మొక్క కూడా. అన్న ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
ఆయనేనమ్మా,
ఆయనేలే, నువ్వు కనిపించలేదులే చెప్పు.
నేను ఐదు సంవత్సరాలు.
బాగా
చూడండి మొక్కలు చూడండి అసలు ఎంత నీట్గా కొడుతున్నాడు. అమ్మో మా పెద్దన్నయ్య వచ్చాడండోయ్.
పళ్ళు
లేము
లడ్డు ఏం సంగతి?
అనొచ్చా మామూని?
ఎవరు ముట్టింది కోటమా ఏం సంగతి?
మామని ఏమనొద్దు దివ్య, ఏమద్దు.
కళ్ళేం కదా.
చూడండి ఎంత చక్కగా నీట్గా కొడుతున్నాడో చూడండి. ఆ తలకాయ అయిపోయింది, మళ్ళీ ఇంకోటి పెట్టాడు. అదిగోండి ఇంకోటి రెడీగా ఉంది. మొత్తం నాలుగు నాలుగే అంకులు, మొత్తం నాలుగే కదా. దీని సౌండ్కి అసలు మన వాయిసే వినిపించట్లా. చెప్పండి అంకులు, ఈ నాలుగా నాలుగు కోసి నాలుగు తలకాయలు ఎక్కడ మన అడ్రస్ ఇంకోసారి చెప్పండి, మధ్యలో ఎవరైనా చూస్తే వాళ్ళకి తెలియాలి కదా అడ్రస్ అనేది.
నాలుగు తలకాయలు. చెరుగుపల్లి కాదర్ఖాన్ సెంటరు, బల్సూరుపాలెం వెళ్ళే రోడ్డు.
చెరుగుపల్లి కాదనకాని సెంటరు, బలుసులపాలెం వెళ్ళే రోడ్డు.
బల్
గురువారం ఆదివారం దొరికిద్ది. ఓన్లీ పన్నెండింటి దాకా, పన్నెండు గంటల దాకా.
పన్నెండు గంటల దాకా.
ఓకే ఓకే, పన్నెండు దాటితే దొరకదు. మన చెరుగుపల్లి వాళ్ళు అసలు మన గుంటూరు జిల్లాలో ఇక ఎక్కడైనా సరే మీరు ఈ షాప్కి వచ్చి తీసుకోవాలి.
ఉండదు.
నేను ఎందుకు ఈ షాప్కే రావాలని చెప్తున్నానంటే ఒక్క నిమిషం ఉండండి. చూడండి ఎంత నీట్గా కొట్టాడు ఆ అన్నయ్య, మొక్కలు నీట్గా కొట్టాడు మెయిన్. తర్వాత దాన్ని కూడా చూడండి, అసలు ఎక్కడా కూడా కొంచెం జుట్టు కూడా కనిపించలేదు, అంత బాగా కాల్చి అంత బాగా చేశాడు. మొక్కలు చూడండి అసలు ఎంత చక్కగా కొట్టాడు, నీట్గా ఉన్నాయి, చెక్కు చెదర్ల మొక్క అనేది. నేను తర్వాత చూపిస్తాను మీకు చేతితో పట్టుకుని మరి.
ఉండదు.
కాదు, చాలా అంటే చాలా నీట్గా క్లీన్ చేస్తున్నాడు. అసలు ఎక్కడ కూడా కొంచెం కూడా ఏమి నలుపు అనేది లేకుండా ఎంత బాగా చేశారో చూడండి. ఆ కళ్ళు తీసేస్తారా ఉంచుతారా?
వేసేస్తాం.
వేసేస్తారు.
కళ్ళు మంచిది,
మంచిది. కళ్ళు
కళ్ళు కూడా మంచిదే.
కళ్ళు కూడా మంచిదే. ఇందులో తీసేది ఏం లేదు, ఓన్లీ ఆ పళ్ళు మాత్రమే తీసేస్తారు.
ఏముండదు. పళ్ళు వరకు తీసేస్తాం, లోన పళ్ళు ఉండయి తీసేస్తాం, ఈ కొమ్ములు తీసేస్తాం.
పళ్ళు మటుకు తీసేస్తారు. ఇక మిగతా కొమ్ములు తీసేస్తారు, మిగతాదంతా మంచిది. ఈ తలకాయ మాంసం దేనికి మంచిది అసలు?
మన నరాలకి.
నరాలకి. పిల్లలు బలంగా ఉండాలన్నా, స్ట్రాంగ్గా ఉండాలన్నా, అంటే నేను మా చిన్నమ్మాయిని పెద్దమ్మాయిని ఉన్నప్పుడు అప్పుడు పిల్లలు తలకాయ నిలుపుకుంటారని తలకాయ మాంసం శారువా పెట్టేవాళ్ళు.
నరాలకి బలి బలం బలం.
ఎవళ్ళన్నా బలహీనంగా వాళ్ళు ఉంటే ఈ తలకాయ ఇది తింటే కొంచెం నరాలు బలంగా ఉండి పట్టు వచ్చిద్ది.
తినొచ్చు తినొచ్చు. పట్టు వచ్చింది.
స్టాండ్ ఉంటే పోయేది. చూడండి ఎలా క్లీన్ చేస్తున్నాడో. ఇది క్లీన్ చేసిన తర్వాత బాబాయి పట్టుకుని చూపిస్తాడు అది ఎలా క్లీన్ చేశారో ఏంటి అనేది. అది కొట్టడం ఎలాగో నేను మీకు చూపించాను ఆల్రెడీ. అక్కడ కాలుస్తారండి ఫస్ట్, అలా కాల్చి ఈ నీళ్ళల్లో తీసుకొచ్చి వేస్తారు. దాన్ని అలా రుద్దుతారు. రుద్దిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి కొడతారు. కొట్టింది ఇది ఇలా ఉండిద్ది. ఇదిగోండి మనం ఇది మిస్ అయిపోయాం. ఇదంతా తోళ్ళు ఐదే ఐదు నిమిషాలు తీసేస్తారంట. శుభ్రం చేశారు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. దీన్ని అసలు ఎంతమంది అడిగారో నన్ను కామెంట్స్, ఇది ఎలా శుభ్రం చూడండి.
తలకాయ పక్కన పెట్టమాక.
చక్కగా నిటారుగా పెట్టి అట్ట కాదు అది చూడండి అట్ట పట్టుకున్నాడు.
పెట్టుకుంటా.
అది చూడండి ఎంత నీట్గా చేశాడు చూడండి. చూడండి చూడండి అది క్లీన్ చేశాడు కదా. ఇదిగోండి పడుతున్నాడు చూడండి తలకాయని. ఐదు పది నిమిషాల్లో కొట్టేసేస్తున్నాడు ఇవన్నీ టపా టపామంట. ఎంత నీట్గా చేస్తున్నాడో అసలు చూడండి. బ్రెయిన్ చేస్తున్నాడు చూడండి, బ్రెయిన్ చేస్తున్నాడు ఎంత నీట్గా చేస్తున్నాడు. అన్న చేతిలో పట్టుకున్నా అదిగోండి బ్రెయిన్ చూడండి ఎంత నీట్గా చేస్తాడు.
ఏ నమస్కారం బాబా చూసా.
బ్రెయిన్ చూడండి. ఇది ఆఖరిది, ఆఖరి తలకాయ.
క్లీన్ చేసేసాడు, ఎత్తుకెళ్ళి అక్కడ వేస్తున్నాడు. ఇవి తోళ్ళు, తోళ్ళు కట్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. అది క్లీనింగ్ వీడియో నేను వచ్చేపాటికే చేసేసేసారు, లేకపోతే అది మన ఛానల్లో పెట్టేదాన్ని.
కాళ్ళు ఎప్పుడు నరికేస్తుంది అయిపోయింది మధ్యలో కాళ్ళు కాల్చేస్తా.
ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కుడి చేత్తో చూపారా ఎడం చేత్తో చూపారా?
ఏ చేత్తో చూపించినా పర్వాలేదు. చూడండి ఎంత నీట్గా కొట్టాడో చూడండి ముక్కలు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఈ అన్నయ్య కోసం ఒక లైక్ చేయండి. ఈ అన్న ఛానల్కి షాప్కి వెళ్ళి కొనుక్కోండి, అదే మీరు నాకు చేసే పెద్ద మేలు. Okay bye.